ఇచ్చేల జిల్లా శాఖ పక్షాన గౌరవ నీలు జాట్పతి జీవన్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి వారి పెద్దలకు మా యొక్క వినోపం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇచ్చేటువంటి యొక్క బకాయిలను మాకు ఇవ్వకుండా మరి మయం దాచుకున్నటువంటి డబ్బులు అవి రాకుండా కొంత జాప్యం కావడం వల్ల మేము ఈరోజు మరి ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే మా యొక్క ఇచ్చేటువంటి యొక్క బెనిఫిట్స్ అనేటువంటివి వచ్చే విధంగా చూడడానికి మీరు అవకాశం కల్పించాలని ఎందుకంటే ప్రభుత్వం దీనిలో చొరవ తీసుకొని ఎందుకంటే ఉద్యోగులు అందరూ కూడా రిటైర్ అయిపోయి వయసు మీరి వారి యొక్క ఆరోగ్య రీత్యా మరియు ఇతర అవసరాల రీత్యా ఇల్లు కట్టుకోవాలన్నా బిడ్డ పెళ్లి ఇలాంటి అవసరాలు తీసుకోవడానికి చివరిగా మేము దాసుకున్నటువంటి డబ్బులు వస్తలేవు కాబట్టి కనుక మీరు ఆ యొక్క ప్రయత్నం చేసి మాకు ఇప్పించినట్టు ఉంటే మరి మేము ధన్యవాదాలు తెలు తెలుపుకుంటా ఉన్నాం ఆ విధంగా మీరు చేస్తారని ఆశిస్తున్నా ఉద్యోగస్తులు కొంత మరి ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది ఇక్కడ వాస్తవం కూడా ఊహించలేకపోతున్నాం వాట్ ఎవర్ ఇట్ ఈ ఏదైనాకైనా నిందితుందో ఇవాళ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటుందో మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన పట్ల మనం ఏ విధంగా దృష్టి కేంద్రీకరించాల్సిన బాధ్యత ప్రభుత్వం భావిస్తున్నదో అట్లాగే ప్రభుత్వం విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఉద్యోగస్తులే కానీ టీచర్సే కానీ వాళ్ళు ఏ శాఖలో పనిచేస్తున్నటువంటి వారే కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏ శాఖలో పనిచేస్తున్న వారే కానీ అని చెప్పారు పదే విరమణ పొందినటువంటి వారే కానీ వారికి రావాల్సినటువంటి ఒక బకాయిలు వారికి వెళ్ళిపుజేసే విధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళి వంతు బాధ్యత ఎందుకంటే నేను గతంలో పట్టభద్రుల నియోజకవర్గాన్ని బాధ్యత నేను శాత మండలి సభ్యుడికి ఏది ఇస్తుందో విధులు నిర్వర్తించాను అంటే నాకు మీతో ఉన్నటువంటి అనుబంధం మీకు చెప్పండి నేను తప్పకుండా ఈ అంశానికి సంబంధించి నేను ప్రభుత్వాన్ని నివేదించి పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తాం ధన్యవాదాలు ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ టీఆర్ జిల్లా శాఖలు ప్రధాన కార్యదర్శి గారు వాస్తవంలో ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడు వారి పదవి తీరమణి తదుపరి వారి ఏదైతే విధుల నిర్వహణ సర్వీస్ కాలంలో మన జీపేఫే కానీ లీవింగ్ క్యాష్మెంటే కానీ ఇవన్నీ కూడా చేస్తుందో రిటైర్మెంట్ తర్వాత వన్ ఆవర్స్ యొక్క వీటిని బెనిఫిట్స్ అనేదానికంటే వారి సొమ్ము వారికి ఇవ్వటం అని చెప్పి చెప్పాలి బెనిఫిట్స్ అంటే ఏదైతుందో మనం అదనంగా ఉన్న బెనిఫిట్ ఇది ఒక విధంగా మీరు పదవి విరమణ తదుపరి మీకు ఉపయోగపడుతుందని ఏ విధంగా లేబర్ అని ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం మనకూడదు జరుగుతుందో ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా జీపీఎఫ్ అదే విధంగా పోవాలి లీవ్ అండ్ క్యాష్మెంట్ కూడా ఇట్ ఇస్ నథింగ్ బట్ మీరు ఇన్ సర్వీస్ కాలం లోపల ఓవర్ అండ్ సర్వీస్ డ్యూటీ చేసిన దాన్ని లీవ్ అండ్ క్యాష్మెంట్ అని చెప్పారు అట్లాగే వాయిద్య సేవలు ఇవన్నీ కూడా ప్రధానమైనవి అంటే అప్పుడప్పుడు ఆశ్చర్యపిస్తుంది మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతోనే ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రం కంటే మనం ఆర్థికంగా బలోపేతం అవుతామని చెప్పాలి కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నడూ కూడా అసలు ఓవర్ డ్రాఫ్ట్ అనేది మనము చూడలేదు బోషేయ్ గారు ప్రధానంగా ఐదు సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా గమనించిన మనం ఆయన్ని చెప్పంటూ నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నడుగా ఓడి అనేటువంటి ఒక సమస్య ఉత్పన్నం కాలేదు మరి ఆర్థిక సరదుపాటు వారు ఏ విధంగా చేయగలిగినో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దాదాపు పన్నెండు సంవత్సరాలు గడుస్తుందండి అంటే ఈ సమస్యలు రాష్ట్రం ఏర్పాటుతు మనకి సమస్యలు ఆరంభమైన ఆర్థిక క్రమశిక్షణ అనేది లోపించుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి మనకు ఆదాయం ఏమీ సమకూర్చుకుంటున్నాము ఆదాయానికి మించి చేపట్టగలిగే చేపట్టవలసిన అవసరం ఉన్నటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలు ప్రాజెక్టుల నిర్మాణమే కానీ ప్రజాహిత సౌకర్యాలే కానీ సంక్షేమ కార్యక్రమాలే కానీ అవన్నీ ఏ విధంగా సమకూర్చుకోవాలి ఆర్థిక వనరులు అనేది ప్రభుత్వం ఆలోచించిన నిర్ణయం తీసుకోవాలి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు చెల్లించే వేతనాలే కానీ లేక రిటైర్మెంట్ వారికి లభించాల్సినటువంటి ఒక బకాయిలే కానీ ఇవి ఇవి వారికి తప్పనిసరి చెల్లించాల్సిందే ఒకటి మాత్రం ఒక సంతోషం ఏంటంటే ఇవాళ గత ప్రభుత్వానికి ఇప్పటికీ ఏదైతున్నదో అట్లీస్ట్ శాలరీ అండ్ పెన్షన్ పేమెంట్ ఏది ఒక తారీఖు వస్తుంది ఇది ఒకటి మాత్రం సంతోషించదగ్గ విషయం అర్లియర్ ఇన్ ది ప్రీవియస్ గవర్నమెంటే ఆ శాలరీ ముందు పెన్షన్ పేమెంట్ కూడా ఇస్తుందో ఆన్ టైం రాక వారం రోజులు పది రోజులు జాత్యమైంది కానీ దాంతో సరిపోతుంది దాంతో సరిపోతుంది మీరు ఏ విధంగా ఈ మీకు రావాల్సినటువంటి యొక్క బకాయిల గురించి విజ్ఞప్తి చేస్తున్నారో ఏ విధంగా వైద్య సేవల గురించి విజ్ఞప్తి చేస్తున్నారో నేను తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆర్థిక శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులు పదవి విరమణతో వారికి రావాల్సినటువంటి యొక్క జీపీ లీవ్ ఈవ్ ఇతరత్ర బకాయిలు ఇవి ఉన్నా కానీ అవి చెల్లింపు చేసే విధంగా మరి ఏ విధంగా ఆర్థిక సర్దుబాటు చేసుకోవాలి ఇది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యోగంలో ప్రధాన పాత్ర పోషించింది నానాడు విద్యార్థులు నిరుద్యోగ యువతతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగస్తులని చెప్పి చెప్పాలి